హలో అందరికీ, welcome to my channel Chinnu Dolly one four three. ఇది పార్ట్ టూ అండి. అదే సింహాచలంకి సంబంధించిన వీడియో. పార్ట్ వన్ అయితే ఎవరైనా చూడకపోతే చూడొచ్చు, నా ఛానల్లో ఉంటుంది. నేను ఎందుకు సింహాచలం వెళ్ళాను, ఏం చేశాను అనేది ఫస్ట్ వీడియోలో అయితే మీకు చూపించాను. ఇందులో అయితే సెకండ్ పార్ట్ దర్శనానికి సంబంధించి ఎలా జరిగిందో చెప్పాలనేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే కనుక భోజనాలు పెట్టిన దగ్గర సింహాచలంకి సంబంధించిన మొత్తం మ్యాప్ అంతా ఇక్కడ రెడీ చేసి పెట్టారండి. చాలా బాగా డిజైన్ చేసి పెట్టారు. చూడటానికైతే చాలా చాలా బాగుంది. అందుకే మీరు చూస్తారని వీడియో తీసి పెడుతున్నాను. ఆ తర్వాత భోజనాలు పెట్టిన దగ్గర ఇలా ఆకులు పెట్టి అక్కడే పప్పు, కూర, పచ్చడి వేసి ఉంచారు. ఆల్రెడీ ముందుగా అవన్నీ పెట్టేసి తర్వాత జనాలను తీసి వదులుతున్నారు. వచ్చి జనాలు అక్కడ భోజనం చేయడానికి వీలుగా ఉండేలాగా ముందుగానే అన్నీ పెట్టేశారు. మేమైతే వెళ్ళేటప్పుడు చూడండి ఎంతమందికి పెట్టారో, చాలామంది ఒకేసారి తినొచ్చు. ఒక్కొక్కరు వస్తున్నారు, వచ్చిన వాళ్ళందరికీ వచ్చినట్టే వడ్డించి తినేసేలా చేశారు. చాలా అరేంజ్మెంట్స్ అయితే మాత్రం చాలా బాగా పెట్టారు. చాలా ఎక్కువ మంది కూడా వచ్చారు. చూడండి, వాళ్ళు అయితే అన్నం తీసుకొచ్చి పెడుతున్నారు. అన్నం కూడా వేడివేడిగా ఉంది. వాళ్ళు ఎలా సర్వ్ చేస్తున్నారు పాపం. నేను వీడియో తీయడం చూసారు, ఆయన చూసి ఆపేయమన్నారు. ఆయన చూసినప్పుడైతే ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేసేసాను. ఇదిగోండి అన్నం, పప్పు, కూర, పచ్చడి, సాంబార్ వేసారు. తర్వాత పెరుగు కూడా. అవన్నీ కంప్లీట్ చేసుకొని బయటకైతే వచ్చేసాను. ఇది బయట ప్లేసు. ఇటు నుంచే లోపలికి ఎంట్రన్స్ కూడా ఇటు నుంచే ఉంటుంది. ఇదైతే దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చే మార్గం. దర్శనానికి వెళ్ళిన వీడియో అయితే మీకు పెట్టాలంటే ఫోన్ అయితే అలో చేయలేదు, అందుకని నేను తీసుకెళ్ళలేదు దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఇదైతే బయటకు వచ్చేసిన తర్వాత వీడియో. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలా డౌన్ దిగిపోవాలి. ఇలా డౌన్ దిగి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ప్రసాదాలు అయితే ఇస్తారు. కావాల్సిన వాళ్ళు తీసుకొని అక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోవడమే. ఇక్కడే లడ్డూలు, పులిహోర ఇస్తారు. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయిన తర్వాత మెయిన్ రాజగోపురం వస్తుంది. దాని పక్కనే అయితే కనుక మీకు ఒక లిఫ్ట్ కూడా ఉంటుంది. అంటే ఎవరైనా నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఆ లిఫ్ట్లో ఎక్కి పైకి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. ఇదేనండి మెయిన్ గోపురం. చాలా పెద్దది, చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ వెళ్ళి చూసిరండి.
చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కమెంట్ చేయండి. ఇదిగోండి పులిహోర ప్రసాదం అయితే మేము కూడా తీసుకున్నాము. పులిహోర తీసుకున్నాము, తర్వాత లడ్డు కూడా తీసుకున్నాం. మేమైతే ఒక ఐదు ప్యాకెట్లు తీసుకున్నాము. మేము అక్కడ రెండు తినేసి మిగిలిన మూడింటికి తీసుకుని వచ్చాము. ఈ మెయిన్ గోపురం నుంచి ఆర్చ్ కనిపిస్తుంది కదండి, ఆ లోపలికి వెళ్తే కనుక బైక్ పార్కింగ్ అది చేసిన వాళ్ళు అటువైపు వెళ్ళొచ్చు. అదే దర్శనానికి కూడా అటువైపే ఉంటుంది. ఇదైతే కనుక బయటకు వచ్చేసిన తర్వాత కిందకి వెళ్ళిపోవడానికి బస్ స్టాప్ అది. ఈ పక్కనే శివాలయం కూడా ఉన్నది, కాశీ విశ్వేశ్వర శివాలయము. అక్కడ కూడా వెళ్ళాము. అక్కడ కూడా శివుని దర్శించుకొని అక్కడే పక్కన కొంతమంది దేవతలు ఉన్నారు, వాళ్ళకు కూడా దండం పెట్టుకొని ఇంక బయటకైతే వచ్చేసాము. కొంచెం దూరంగా వెళ్ళి చూస్తే కనుక ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అక్కడ అందరూ కూడా నిల్చొని ఫొటోస్ అవి తీయించుకుంటున్నారు. చాలామంది వీడియోస్ చేస్ తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడ వెంటనే కడిగేసి ఇచ్చేయడానికి కూడా ఉంటారు కదా కెమెరామ్యాన్ వాళ్ళు, వాళ్ళు కూడా ఉన్నారు. కొంచెం బ్లర్ అయింది, అంటే చీకటి పడుతుంది ఆ టైంలో. ఇక అలా మొత్తానికి నేను అనుకున్న పని అయితే నెరవేరినందుకుగా ఫైనల్గా thanks చెప్పుకుంటూ అక్కడ పెట్టిన ప్రసాదం తిని నేను మా వారైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. చాలా హ్యాపీగా జరిగింది దర్శనం కూడా. దర్శనానికి అయితే కొంచెం టైం అయితే పట్టింది వెయిట్ చేయడానికి. ఇదైతే పూలవనం అంట, మరి ఇక్కడ నుంచి కానీ పూలు పట్టుకెళ్తారేమో దేవుడికి దర్శనం. ఇది సింహాచలం బస్ స్టాపు. ఎక్కడి నుంచి అయినా సరే ఇక్కడికి బస్సులు వస్తాయి. మొత్తానికి మా దర్శనం అయితే ఇలా కంప్లీట్ అయింది. చాలా బాగా జరిగింది. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకొని మీకేం కావాలో ఆ దేవుడికి చెప్పి మీ కోరిక కూడా నెరవేర్చుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.